ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి సొంత ఇల్లు కట్టాలి అని కోరిక ఉంటుంది, కానీ ఆ కల అంత తొందరగా సామాన్యంగా నెరవేరదు. ఆ కల నెరవేరాలి అని అంటే మీరు ఏం చేయాలి అని అంటే 9 వారాలు ఎవరైతే sontha illu కట్టుకోవాలి అని మీరు అనుకుంటారో వాళ్ళు 9 వారాలు నేను చెప్పే చిన్నపాటి క్రతువు మీరు పాటిస్తే 100% మీకు ఆ దారులు ఏర్పడతాయి. ఒకవేళ ఇప్పటిదాకా మీరు ఏదన్నా ఆటంకాలు వచ్చి మీరు కట్టాలనుకున్న సగంలో కట్టి ఆగిపోయినా ఆ మిగతా పని కూడా ఆడికి ఫినిష్ అయిపోతుంది. లేదు మీకు అక్కడ దాకా ఈ ఆగిపోతున్నాయి అని అంటే అవి కూడా అయిపోతాయి. అయితే మీరు ఏం చెయ్యాలి అని అంటే 9 వారాలు దీనికి సంబంధించింది ప్రతి సోమవారం నాడు చెయ్యాలి. ఏం చేయాలంటే మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి వైట్ కలర్ షర్ట్ వేసుకోవాలి. ఆడవారుగానైతే వైట్ కలర్ డ్రెస్ ధరించాలి. మీరు వైట్, ఎల్లో, పింక్, మెరూన్ ఈ 4 కలర్ డ్రెస్సులు ఏది ధరించినా పర్వాలేదు. ముఖ్యంగా వైట్ అయితే చాలా మంచిది. అయితే మీరు ముందుగా నవధాన్యాలు తీసుకోవాలి. తర్వాత ఓ హాఫ్ లీటర్ ఆవు పాలు తీసుకోవాలి. గుడికి వెళ్ళి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే లోపలికి వెళ్ళంగానే కాళ్ళు కడుక్కొని 9 ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ తిరగాలి. 9 ప్రదక్షిణాలు తిరిగిన తర్వాత మీ చేతిలో ఉన్న నవగ్రహాలు అంటే మీరు తిరిగిన 9 నవగ్రహాలు మీ చేతిలో ఉన్న నవధాన్యాలు, ఆ నవగ్రహాలు చుట్టూ మీరు ఎక్కడైతే తిరిగాడో అక్కడ ఒక్కో మూల ఒక్కో మూల ఒక్కో మూల ఒక్కో మూల వేసుకుంటూ మీరు 9 ప్రదక్షిణాలు చేయాలి. అనగా మీరు 9 నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీ దగ్గర నవ అంటే 9, ఈ 9 రకాల నవధాన్యాలు ఒక్కో రౌండ్కి ఒక్కో మూల ఒక్కో మూల ఒక్కో మూల ఒక్కో మూల ఒక్కో మూల అలా 9 రౌండ్స్కి మొత్తం నవధాన్యాలు మీరు వేసేసేయాలి. వేసేసి ఏ ఒక్క గ్రహాన్ని కూడా మీరు ముట్టుకోకూడదు. ముట్టుకోకుండా మీరు ఆ కొస భాగాన మాత్రమే వేయాలి. ఎప్పుడూ కూడా మీరు నవగ్రహాలు ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు ఆ గ్రహాల్ని ముట్టుకోకూడదు. ముఖ్యంగా వాటిని తాకకుండా చూడాలి, చూసి నమస్కారం చేసుకోవాలి. కొన్ని పరిస్థితుల్లో ఆ నవగ్రహాలకి బట్టలు మనం పైన అలా ధరిస్తాం, వాటికి అలా పెడతాం మనం. అలా మీరు పైభాగాన బట్ట పెట్టేటప్పుడు తప్ప మీరు ఎప్పుడూ కూడా నవగ్రహాలు తిరిగేటప్పుడు వాటిని ముట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదు. అలా మీరు 9 ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీ దగ్గర ఉన్న నవధాన్యాలు కొద్ది కొద్దిగా మొత్తం పెట్టేసిన తర్వాత వెళ్ళి మళ్ళీ ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కొని మీరు తెచ్చిపెట్టుకున్న ఆవు పాలు ఏమైతే హాఫ్ లీటర్ ఉన్నాయో అవి శివాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ శివాలయం చుట్టూ 9 ప్రదక్షిణాలు తిరిగి ఆ హాఫ్ లీటర్ పాలు శివుడికి అభిషేకానికి ఇయ్యండి. మీరు ఇలా 3 వారాలు, 3 సోమవారాలు మినిమం 3 వారాలు చేయాలి, లేదంటే 5 వారాలు చేయాలి. ఇది కేవలం సోమవారం నాడు మాత్రమే చేస్తే మహా అద్భుతం. కుదరలేకపోతే శుక్రవారం నాడు కూడా చేయొచ్చు. ఇలా మీరు చెప్పే ఈ చిన్నపాటి క్రతువు మీరు చేస్తే మీకు 100% సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఒకవేళ మీరు ఇల్లు కట్టి సగంలో ఆగిపోతే మిగతా సగం ఫినిష్ అయిపోతుంది. కనుక ఈ చిన్నపాటి క్రతువు మీరు ఫాలో చేసి మీ ఇల్లు త్వరగా కట్టుకునే ఏర్పాటు మీరు చెయ్యండి. కృష్ణ.